சது <laughs> சமா <laughs> జైరామన్న గారికి ఎమ్మెల్యే అయినటువంటి జయరామన్న నమస్కారాలు మనం ప్రత్యేకించి చెప్పుకోవాల్సిన అవసరం లేదు ఎందుకంటే ఎన్డిఏ కూటమి అంటేనే పేదల సంక్షేమ అభివృద్ధి ముందు అక్కడ అక్క చెల్లెమ్ములు అన్నదమ్ములందరూ కూడా ఇబ్బందికరంగా ఉంటే చాలా మంది దాతలు కూడా వచ్చి వాళ్ళకి సహాయ సహకారాలు అందించి వారు బాగుండాలనే మంచి ఉద్దేశంతో సహాయ సహకారాలు అందించడం కూడా జరిగింది అదే కార్యక్రమం భాగంగా మన గుట్టకల్ నియోజకవర్గం నుంచి కూడా మనవంతు సాయం చేయాలని పిలిపిస్తే దాదాపుగా మన ఆరు వందల క్వింటాల్ పైడిక ధాన్యం బియ్యం కూడా బియ్యము బట్టలు నూనె అన్ని కూడా ఇక్కడి నుంచి మూడు టిప్పర్లో తరలించి అక్కడున్న ప్రజలకి అందించిన మన కూడా సాయం అందించారు కాబట్టి మన గుంటక నియోజకవర్గం ఇక్కడ దాతలు కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నా ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో ఉన్నాయి ప్రజలకు మేల్ చేయాలా ప్రజల కోసమే కష్టపడాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు ఎమ్మెల్యే అయి ఇంట్లో కూర్చోదండి మంత్రులై మీరు ఇంట్లో కూర్చోదండి వేరే జిల్లాలకు పోయి వేరే రాష్ట్రాలకు పోయి సేద తీర్చుకునే కావద్దు మీరు ప్రజల కోసం వచ్చారు ప్రజల కోసం మనల్ని గెలిపించారు ప్రజలకు బాగుండాలని చెప్పేసి ఈరోజు కేబినెట్ కూడా దాదాపుగా పొద్దున్న పదకొండు గంటల నుంచి సాయంత్రం వరకు కూడా ప్రజల శ్రేయస్సు కోసం ప్రజల కోసమే ఆయన పాట పడుతున్నాడంటే మన అందరూ బాగుండాలా మన రాష్ట్రం బాగుండాలా మన పిల్లల భవిష్యత్తు బాగుండాలని మంచి ఉద్దేశంతో అదేవిధంగా మన పిల్లలు చదువుకున్న పిల్లల వాళ్ళకి ఉద్యోగాల అవకాశాలు కల్పించిన కల్పిస్తానని చెప్పించిన ఈ రోజు ఉద్యోగాల అవకాశాలు కూడా కనిపించిన ఘనత మన నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన అదేవిధంగా అన్ని విధాలుగా ఆదుకునే దానికి మన పెద్ద ఆయన ఉన్నాడు ఇక్కడ కూడా మన గుంటకల్ నియోజకవర్గం కూడా అభివృద్ధి పాఠంలో నడిపేదానికి కానీ మున్సిపాలిటీని అభివృద్ధి చేసేదానికి కానీ మన గ్రామాలు అభివృద్ధి చేసుకునే దానికి కానీ దాదాపుగా ఒక్కొక్క మండలానికి మూడు కోట్ల రూపాయలు వచ్చింది మూడు కోట్లు ఎన్ఆర్ఎస్ లో మరి పంచాయతీరాజ్ కి అదేవిధంగా కి దాదాపుగా ఆరు ఆరు కోట్లు రావడం అవన్నీ కార్యక్రమం అభివృద్ధి చేసేదానికి కూడా మన ముఖ్యమంత్రి చేయడం కూడా మంచి అద్భుతమైన సహకారం అందిస్తున్నారు మన గుంటకల్ నియోజకవర్గంలో నీళ్లు తాగునీటి సమస్య చాలా తీవ్రంగా ఉంది అని చెప్పడం ఆ ఎలక్షన్ లో అనుగుణంగా ఈరోజు మన పాతక చెరువు కావచ్చు వైద్య చెరువు కావచ్చు అదేవిధంగా గుర్తు చెరువు కావచ్చు మన అదృష్టం భాగంగా ఈ మూడు చెరువుల్లో నీళ్ళు కూడా ఈరోజు చాలా బ్రహ్మాండంగా నీళ్లు ఉన్నామంటే వర్ణదేవులు కూడా కలిగి కలిగించాడు అదే విధంగా ప్రజలు కూడా అక్కడక్కడ నీళ్లు లేని సమస్య ఉంటే ఖచ్చితంగా బోర్లు ద్వారా సప్లై చేసి బోర్లు కూడా రీఛార్జ్ అన్ని విధాలుగా నీళ్లు లేని ప్రాబ్లం ఈ గుంట నియోజకవర్గంలో చేతి చూపిస్తానని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా ఈ గుంటకల్లో కూడా కొన్ని కొన్ని రోడ్లు కానీ కొన్ని బ్రిడ్జిలు కానీ కజాపురం బ్రిడ్జి కావచ్చు అదేవిధంగా బళ్ళారి గేట్ కావచ్చు అదేవిధంగా ధర్మవరం గేట్ కావచ్చు అలాంటి గేట్లని మరమ్మతులు చేసి వెడల్పు చేసే ప్రజలకి మంచి అవకాశం ఉంటే అట్లా అభివృద్ధి కూడా త్వరలోనే అభివృద్ధి చేస్తామని చెప్పి సందర్భంగా మనవి చేసుకుంటున్నా అదేవిధంగా ఈ గ్రామంలో ఏ సమస్యలు రాకూనట్లా అన్ని విధాలుగా ఆదుకునే దానికి కూడా నేను ఎప్పుడు మీకు అండగా ఉంటా మీరందరూ కూడా బాగుండాలనే ఒక మంచి ఉద్దేశంతో మనందరం ఒక కుటుంబ సభ్యుల మనందరం కలిసిమెలిసి జీవించడం జరుగుతుంది కాబట్టి మన మీరందరూ కూడా మన ప్రభుత్వానికి మన నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయనకి కేంద్రంలో నరేంద్ర మోడీ పెద్ద ఆయనకి అదేవిధంగా మనకి సహాయం అందించిన పవన్ కళ్యాణ్ అన్న గారికి అందరూ కూడా మనం ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం వంద రోజుల్లోనే ఇంటి ఇన్ని కార్యక్రమాలు చేసి ప్రజల కోసం కష్టపడుతున్నాం కాబట్టి ఇంకా చాలా ఉన్నాయి చెప్పిన విధంగా అన్ని విధాలుగా ఆదుకునే దానికి మన ప్రభుత్వం ఎప్పుడు ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేసుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి అక్క చెల్లెములకి అన్నదమ్ములకి అందరూ కూడా తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ తెలుగు హాయ్ ఫ్రెండ్స్ హాయ్ ఫ్రెండ్స్ హెచ్ ఛానల్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మీకు ఎన్నో విషయాలు తెలియజేస్తుంది ప్రత్యేకంగా పొలిటికల్కి సంబంధించి పరోక్షంగా కానీ ఏ విధంగా కూడా సోదరులందరూ మిత్రులరా ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విషయం ప్రతి ఒక్క మెసేజ్ని కూడా మీకు అందిస్తుంది ఎస్వి హెచ్నై ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫాలో కాండి డెఫినెట్గా మీకు అన్ని విషయాలు తెలుస్తాయి